హీల్ ప్యారడైజ్ ఈ పేరు ఇప్పుడు ఏపీలోనే కాదు, ప్రపంచమంతా మారుమోగుతోంది. తల్లి తండ్రి లేని అనాథ పిల్లల స్వర్గధామం ఇది. డాక్టర్ కోనేరు సత్యప్రసాద్ తన మిత్రుల సహాయంతో 1000 మంది అనాథలను పోషిస్తున్న చదువుల స్వర్గం ఇది. ప్రపంచాన్ని అబ్బురపరుస్తున్న డాక్టర్ కోనేరు సత్యప్రసాద్ సేవా తత్పరతను చూసి విశాఖకు చెందిన పద్మపూజిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆర్ఎస్విపి బసవరాజు చలించిపోయారు. స్వతహాగా సేవా తత్పరులైన బసవరాజు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన సహచరులు, ఎగ్జిక్యూటివ్ సభ్యులు అయిన సిహెచ్ కృష్ణంరాజు, ఏ శ్రీనివాసులతో కలిసి ఇటువంటి అనాథలకు ఆశ్రయం కల్పించే హీల్ ప్యారడైజ్ను విశాఖకు తీసుకువచ్చే ప్రయత్నం చేశారు.
7 years back Satyaprasad గారిని తోటపల్లి ఇన్స్టిట్యూట్లో కలిసినప్పుడు, అది కూడా అండి ఒక ఈనాడు బుక్లో, ఆదివారం బుక్లో ఆ న్యూస్ చదివి ఇన్స్పిరేషన్ పొంది ఏదేమైనా ఆయన దగ్గరికి వెళ్ళి కలవాలి అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకొని వితిన్ 1 వీక్లోనే ఆయన దగ్గరికి వెళ్ళామండి. ఆయన ఎంతో ఆప్యాయంగా ఆదరించి ఇన్స్టిట్యూట్ అంతా మొత్తం ఆ క్యాంపస్ అంతా కూడా తిప్పి చూపించి దగ్గరుండి మాకు కూడా ఒక చిన్న బీజం నాటారన్నమాట అండి. ఏంటంటే చేయాలని మనసులో ఉన్న రైట్ పర్సన్ను అలాగే రైట్ వేలో వెళ్తున్నటువంటి వ్యక్తులు దొరకడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సహజంగా ఆ ఇన్స్పిరేషన్, మోటివేషన్ ఆయన దగ్గర పొంది ఆయన్ని అభ్యర్థించడం జరిగింది. ఆయన ఫ్యూచర్లో చేద్దాం అమ్మా, ఇక్కడ ఎక్స్పాన్షన్ అనేది ఉంది, ఇప్పుడు ఫ్యూచర్లో చేద్దాం అన్నారు. ఆ రోజు నుంచి హీల్కి మేము అభిమానులు, సపోర్టులుగా మారేమండి 7 ఏళ్ళు. ఇవాళకి ఆపర్చునిటీ ఆ సార్ మాకు ఇవ్వడం జరిగిందండి. ఆ విధంగా వైజాగ్, అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 3 జిల్లాల్లో నిరుపేదలకి, అభాగ్యులకి హీల్ ప్యారడైజ్ ద్వారా సేవ అందించాలన్నటువంటి మా సంకల్పానికి ఆయన ఆమోదముద్ర వేయడం ఈ రోజుతో జరిగింది. దానికి నిజంగా చాలా రుణపడి ఉంటామండి.
నిస్వార్థంగా చేసిన ఈ ప్రయత్నం ఫలించింది. విశాఖకు సమీపంలోని కొత్త వలసకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎస్కోట మండలం రేగ గ్రామం నీలకంఠపురంలో 15 ఎకరాల స్థలాన్ని సమకూర్చి హీల్ ప్యారడైజ్ వ్యవస్థాపకులు డాక్టర్ కోనేరు సత్యప్రసాద్కు అప్పగించారు. దాదాపు 8 కోట్ల రూపాయల విలువైన ఈ స్థలాన్ని అనాథ పిల్లల భవిష్యత్తు కోసం కేటాయించడం అందర్నీ అబ్బురపరుస్తోంది. కేవలం తమ మిత్రులైన పి ధనప్రకాష్, యార్లగడ్డ చౌదరి, రంగప్రసాద్లతో వెళ్లి ఈ 15 ఎకరాల భూమిని డాక్టర్ సత్యప్రసాద్కు అప్పగించారు. విశాఖలో హీల్ ప్యారడైజ్ ఏర్పాటు చేయడానికి పద్మపూజిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు బసవరాజు వారి బృందం ముందుకు రావడం నిజంగా ఆనందంగా ఉందని డాక్టర్ కోనేరు సత్యప్రసాద్ కొనియాడారు. ఈ ఏడాది నిర్మాణపు పనులు చేపడతామని ఆయన చెప్పారు. తొలుత డే స్కాలర్స్ గా తీసుకుని తల్లి తండ్రి లేని లేదా తల్లి గాని తండ్రి గాని లేని 200 మంది పిల్లల్ని తీసుకుని వారికి నాణ్యత గల విద్యను అందివ్వడం జరుగుతుందని వివరించారు. ప్రతి జిల్లాలోనూ హీల్ ప్యారడైజ్ కేంద్రాలను నెలకొల్పే ఆలోచన ఉన్నట్టు చెప్పారు.
సమాజంలోనే జరగాలి, మన ఇంట్లోనే జరగాలి. అది అందరికీ బోధించడం, దానికి సరైనటువంటి ఫ్యామిలీ మెడిసిన్ స్టైల్లోను ప్రైమరీ కేర్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మనం మోడల్స్ తయారు చేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో Heal Health and Education Centre అని పెట్టాం. అది first of our many to come. I'm hoping in the next by before the end of this decade ప్రతి జిల్లాలోనూ, 26 జిల్లాలోనూ, ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల ప్రతి జిల్లాకి ఒక హెల్త్ సెంటర్ ఆ బేసిస్ మీద పెట్టాలి. ఇప్పుడు హైదరాబాద్లో పెడుతున్నాము. మొన్న గోదావరి జిల్లా ఒకటి, ఈస్ట్ గోదావరి జిల్లా ఒకటి, అక్కడ రాజుగారును కృష్ణరాజు ఆయన కార్డియాలజిస్టు హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళిద్దరు వచ్చి తీసుకెళ్లారు. అక్కడ కూడా ఒక సెంటర్ పెట్టాలనే ఉద్దేశంలో ఉన్నాము. విజయవాడ, గుంటూరులో మనకు ఆల్రెడీ చిల్డ్రన్స్ విలేజ్ ఒకటి ఉంది. వీలైతే అక్కడ అవకాశం ఉంటే అక్కడ కూడా పెడదామని. సో జిల్లాకు ఒకటి పెట్టాలండి.